ఒకప్పుడు తమిళనాడు పక్కనే ఉన్న పెద్ద అడవిలో అన్నాదమ్ములైన రెండు పందులుండేవి. అవి తమ సంతానాన్ని పెంచుకోవాలని అనుకున్నాయి. అప్పుడు అవి ఒక నిర్ణయం తీసుకున్నాయి. తమ సమస్య పరిష్కారం కోసం శ్రీ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి వెళ్లి భక్తి శ్రద్ధలతో స్వామిని ప్రార్థించడం ప్రారంభించాయి. ఆ రెండు పందులు భక్తికి మెచ్చిన సుబ్రహ్మణ్య స్వామి మీకేం కావాలని అడుగుతాడు. అప్పుడు ఆ రెండు పందులు తమ సోదర బంధాన్ని తెంచి భార్యాభర్తలుగా దీవించమని భక్తితో వేడుకుంటాయి. ఆ రెండు పందుల కోరిక విన్న సుబ్రహ్మణ్య స్వామి మనసు ద్రవించి ఆ రెండు పందుల సోదర బంధాన్ని సతీ సమేతంగా మారాలని దీవించాడు. అప్పుడు ఆ రెండు పందులు ఆనందంగా అడవిలోకి వెళ్లి సంతోషంగా జీవించసాగాయి. కొన్ని రోజులకు ఆ పందులకు నాలుగు పిల్లలు పుట్టాయి. అందులో చిన్న పంది పిల్ల ఒకటి భూలోకంలో ఉన్న పరమశివుడు పూల తోటలోకి వెళ్ళింది. ఆ పంది పిల్ల అందమైన రూపాన్ని చూసిన పార్వతీదేవి ఆ పంది పిల్లను పెంచుకోవాలని తనతో పాటు తీసుకువెళ్తుంది. ఆ పంది పిల్ల పెరిగే కొద్దీ కైలాసంలో ఉన్న పూల చెట్లను, తోటలను తవ్వుతూ నాశనం చేస్తుంది. అది చూసిన శివుడు కోపంతో ఆ పంది పిల్లను చంపేస్తాడు. తన భర్త దుష్ప్రవర్తన చూసిన పార్వతీదేవి తాను పెంచుకున్న ఆ పంది పిల్లని తిరిగి తీసుకురావాలని కోరుకుంది. పార్వతీదేవి కోరిక మేరకు శివుడు ఆ పందికి ప్రాణం పోస్తాడు. దైవిక శక్తులను కూడా ప్రసాదిస్తాడు. నువ్వు వారాహ రూపంలో పంజుర్లి అనే దేవుడిగా భూలోకానికి ప్రవేశించి సత్యాన్ని, న్యాయాన్ని రక్షించే దేవుడుగా భూమిపై మనుషుల మొక్కులను తీరుస్తూ వారి పంటలను కాపాడుతూ రక్షదేవుడుగా కీర్తించబడ్డావు. అలాగే నిన్ను తిరస్కరించి అహంకారంతో నడిచే వారిని శిక్షించి వారిని సన్మార్గంలో నడిపిస్తూ నీ పట్ల భక్తిని పెంచుకునే విధంగా చెయ్యి అని పరమశివుడు ఆజ్ఞాపించాడు.